యూరియా కోసం చెప్పులు లైన్లో పెడుతూ పండించిన పంటను అమ్ముకోవడానికి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మొద్దు నిద్రలో ఉందని మాజీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. సిద్దిపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో మొక్కజొన్న రైతులు పంట అమ్ముకోవడానికి 20 రోజులుగా పడిగాపులు కాస్తున్నారని అన్నారు. సిద్దిపేట మార్కెట్ యార్డులో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు రైతులతో కలిసి ఆందోళన చేపట్టారు. మొక్కజొన్న రైతులు పడుతున్న ఇబ్బందులను గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడంతో రైతులు తమ పంటను దళారులకు అమ్ముకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న రైతులు దళారులకు అమ్ముకోవడం ద్వారా తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని ప్రభుత్వానికి లేఖ రాశారని, అయినా ఎలాంటి స్పందన లేదని తెలిపారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. ఎన్నికలకు ముందు రైతులకు అన్ని కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక కనీస మద్దతు ధర కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం లేదన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. మరొక 2 రోజుల్లో మొక్కజొన్న కొనుగోలు కేంద్రంను ప్రారంభించకపోతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుల నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పొన్నమల్ల రాములు, శ్రీనివాస్, రమేష్, భాస్కర్ గౌడ్ పలువురు పాల్గొన్నారు.
తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉందంటే, రైతులు యూరియా బస్తాల కోసం చెప్పుల లైన్లో పెడుతుంటే, రైతులు కొనుగోలు కేంద్రాలు లేక మార్కెట్ల పొంట పడిగాపులు కాస్తుంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది. ఇప్పటి వరకు దాదాపు 40-50 రోజులుగా మక్కలు మార్కెట్లకు వస్తున్నప్పటికీ మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా తాత్సారం చేస్తూ ఉంది. దానివల్ల ఇప్పటికే లక్షలాది క్వింటాళ్ళ మక్కలు మరి దళారుల పాలైంది. దాదాపు 1400 నుంచి 1800 రూపాయల వరకు మాత్రమే అమ్ముకొని రైతు మరి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎస్పీ రేటు 2400 ఉంది మక్కలకి ఈరోజు. అట్లాంటిది రైతు 1400 నుంచి 1800 వరకు అమ్ముకొని పోతుండంటే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం వల్ల దళారుల పాలవుతూ ఉంది. ఇవాళ ఒక్కొక్క రైతు లక్షలాది రూపాయలు మరి లాస్ అవుతూ ఉన్నాడు. దీన్ని వెంటనే గ్రహించి మరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు ప్రభుత్వానికి లేఖ రాసిండు. సంబంధిత మంత్రికి కూడా లేఖ రాసినప్పటికీ ఇంకా మొద్దు నిద్ర నుంచి లేవనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం శోచనీయం.